బండి సంజయ్ గారు అంత హార్ష్గా రియాక్ట్ కావాల్సినటువంటి సందర్భం అది. కేంద్ర సహాయ శాఖ మంత్రిగా, హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి ఆయన అట్లా రియాక్ట్ కావడం కరెక్టా? ఇది ప్రశ్న.
నేనైతే బండి సంజయ్ గారు ఏం మాట్లాడినరో నిన్న చూడలేదు చూడలేదు ఒక నిమిషం ఒక నిమిషం.
లేదు, చూడలేదు.
నేను ఇంతకుముందు వేరే రెండు మూడు ఇంటర్వ్యూలు చెప్పాను. నాకు గద్దరన్న అంటే ప్రాణం, గద్దరన్న గజ్జ అంటే ఇష్టం, గద్దరన్న పాట అంటే ఇష్టం. ఆ పాట అయిన పెరిగిన వాళ్ళం మేము కాబట్టి గద్దరు మాలాంటి వాళ్ళకి స్ఫూర్తి నింపిండు. మంచి చెడులు ఉంటాయి కొన్ని కొన్ని సంఘటనలు, కొన్ని సమాజంలో వచ్చిన నేను చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాను. నా ఇంటికి కూడా వచ్చాడు. నేనంటే మంచి అభిమానం నాకు. ఇదే కాదు, కవులు కళాకారులు నాకు కొద్దిగా, ఎందుకంటే ఒక ఐడియాలజీ డిఫరెంట్. తెలంగాణ మారుమూల పల్లెలో పుట్టాను నేను. అప్పుడు మేము పుట్టినప్పుడు నక్సలిజం ఉద్యమం ఉండేది ఎక్కువ. కొద్దిగా ప్రభావితమైనాం మేము. ప్రభావితం అంటే నీకు లేని తిండి గింజ కూర్చొని తినేటోడికి అని గద్దరని అంటే ఏదో అనిపించేది. కరెక్టే, పండించేవాడు ఒకడైతే తిని కూర్చుండేవాడు ఒకడు. మాకు కొద్దిగా సంఘటనలు ప్రేరేపితం చేసినాయి సమాజంలో. కాబట్టి నేనైతే గజ్జ గద్దరన్న గజ్జని ఇష్టపడతాను, గద్దరన్న గొంతుని ఇష్టపడతాను. ఖాళీ గజ్జె అడుగుతుంది గద్దరన్న ఏడని అంటే ఇప్పుడు కూడా మాకు కన్నీళ్ళు వస్తాయి.
కానీ ఇదంతా అణగారిన వర్గాలు, నిమ్న వర్గాలు కదా మాట్లాడాల్సింది.
అంటే నా వ్యక్తిగతం అది.
అగ్రవర్ణాలు ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే మాకు కొత్తగా అనిపిస్తుంది. కొత్తగానే ఉంది ఇది.
ఆ పాటల వల్ల బాగా ప్రభావితమైన నేను నా జీవితంలో. ఎందుకంటే చిన్నప్పుడు అంత పేద పేదరికమే అనుభవించాను, అనాథగా ఉన్నాను కాబట్టి కొన్నిసార్లు నాకు బాగా
ఉన్నారు అగ్రవర్ణాల్లో పేదలు ఉన్నారు, కానీ ఇప్పుడు ఈ భావజాలంతో తక్కువ ఉంటారు కదా.
భావజాలం మనం కోరుకుని రాదు. అవి కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల భావజాలము ఇన్బిల్ట్ అయిపోతుంది బాడీలో.
ఓకే,
ఇప్పుడు ఈరోజు కూడా పాట ఒక వరమ వరం అనేది సింగర్ పాడుతుంది, ఈరోజు కూడా దుఃఖం వస్తుంది. ఖాళీ గజ్జ అడిగినది గద్దరన్న ఏడని అంటే అది ఇప్పటికి దుఃఖం వస్తుంది. నిజంగానే మా ఇంటికి వచ్చి మంచి భోజనం చేసి
పాటలు పాడతారు కదా, బాగా వస్తుంది కదా, ఏదైనా ఒకటి వస్తుంది కదా.
అంటే ఈ ఈ పాటలే కాదు నేను అట్లా కాదు కానీ
అంటే పాట అంటే మీటుసే మీరు ఆ విప్లవ గీతాలు పాడే అది ఉన్నది మీ దగ్గర.
అంటే ఇప్పుడు గద్దరన్న, ఇప్పుడు నాకు జయరాజ్ అన్న ఇష్టము, అట్లా నేను పాటలు కాదు కానీ పాటలు అంటే ఇష్టం, ఇట్లా మాటలు అన్న ఇష్టము, మందకృష్ణ అంటే ఇష్టము.
ఒక్క పాట పాడని ఏం కాదు, ఏం కాదు అట్లా కాదు, నేను అనేది విప్లవ గీతం ఏదన్నా
అంటే ఇవన్నీ ఎందుకు వచ్చినాయండి?
ఏ పదం ఇష్టం చెప్పు.
అట్లా కాదు కానీ నరేష్, నేను చెప్పడం ఏంటంటే సమాజం ఇప్పుడు సింగర్ విమలక్క అంటే ఇష్టం, ప్రభావితం ఏముంటుంది? ఇప్పుడు మా వాళ్ళు ఒక ప్రజా ఉద్యమాలలో ప్రజని చైతన్యపరిచి వాళ్ళు ఒక బాట ఎన్నుకున్నారు.
ఎస్, దాన్ని అందరూ ఇష్టపడతారు, ఆదరిస్తారు.
బండి సంజయ్ అన్న ఏం చూశాడు? మేము పల్లెల్లో ఉండేవాళ్ళం, గద్దరన్న పాఠాలు వచ్చేటి మేము కాలేజీలో ఉన్నప్పుడు. సిన్నబోయి కూసున్నావు లచ్చుమమ్ము లచ్చుమమ్ము నాట్లేసి నాట్లేసి లచ్చుమమ్ము అంటే మా దాంట్లో మా ఊర్లల్లో మా అమ్మలు అట్లనే నాటేసేవాళ్ళు, నడుములు వంగిపోయేటట్లు.
గట్టిగా వాడు రేం కాదు. ఎస్,
అంటే ఆ దుఃఖము ఆ బాధ ఆవేదన చూసినాం కాబట్టి గద్దరన్నతో కనెక్ట్ అయినాం. అంటే గద్దరన్న భావ అంటే ఆ పదాలు పదాలు
తెలంగాణ ఉద్యమంలో కూడా ఫస్ట్ ఆ పాటతోనే కదా మనందరికీ
నో తెలంగాణలో ఇప్పటికున్నది కూడా పాటనే ఒక ఆయుధం.
అది
ఇప్పటికి అది పాటనే అగ్ని బరాట ఈరోజు కూడా. తెలంగాణ సాహిత్యము, తెలంగాణ కళలు ఇది అసలు ప్రపంచంలో ఎక్కడ లేదు. ఈ జానపదాలు జానపదాలు కూడా ఇంకా జానపద
అది మన జీవితంలో భాగమైపోయింది, విడదీయరాని బంధం అది.
ఈ ప్రమోట్ చేయాలా నేను ఇంకా ఈ మా ప్రభుత్వం వస్తే మాత్రం తప్పక చెప్తాను, ఈ తెలంగాణ కళల్ని ప్రోత్సహించాలా. ఎందుకంటే ఓ మరదాల మంజుల అని ఇట్లాంటి సాంగ్స్ మంచిగా ఉంటాయి సిద్దిపేట ఆ ప్రాంతంలో. అంటే మనం ఇటు జానపదాలతో పాటు ఇటు భూమిని ఉప్పొంగించే పాటలు, రక్తాన్ని మరిగించే పాటలు,
అదే మనకి ఏడుపైన పాటనే వానమ్మ వానమ్మ ఎడికెళ్ళి వచ్చింది, తెలంగాణ అంటే పాట ఎడికెళ్ళి వచ్చినాయి, అన్నీ కూడా పాటనే మన జీవితంలో.
అదే మరి అవును అన్నీ అన్నీ
నాటేసేటప్పుడు, ఒడ్లు ఎక్కేటప్పుడు, అన్ని పనులకి, ఏ పనికైనా పనికైనా ప ఏమంటారు పెళ్ళికైనా మంచికైనా చెడుకైనా అన్నిటికీ పాటే మనది.
దేనికైనా బలగంలో కూడా ఆ పాట ఎందుకు మనకు పాట మమేకమైంది మన శరీరాలతో, ఈ నేలలో ఉన్న ప్రభావం. కాబట్టి ఫస్ట్ తెలంగాణ వాళ్ళు మాత్రం ఈ తెలంగాణ రాష్ట్రంలో పుట్టినందుకు గర్వపడాలి. ఫస్ట్ దేవుడికి బాగా వెయ్యి వెయ్యి రేట్ల thanks చెప్పుకోవాలి.
ఫైనల్గా మీ గోల్ ఏంటిది, మీ లక్ష్యం ఏదన్నట్టు పెద్దది పెట్టుకొని ఉంటారు? ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చిండ్రు మీరు, ఏదో ఇందాక మీరు చెప్పారు పూట గడవడానికి కూడా కష్టపడే స్థాయికి వెళ్ళి ఈ స్థాయికి వచ్చినా అని చెప్పినప్పుడు ఖచ్చితంగా మీ లక్ష్యం ఇంకా పెద్దది అయి ఉంటుంది.
పూట గడవడానికి ఇబ్బంది ఏం లేకుంటే మామూలు సామాన్య రైతు కుటుంబంలో పుట్టాను. తల్లిని కోల్పోయాను చిన్నప్పుడే. తల్లి కోల్పోయినప్పుడు ఏ రకమైతే జీవితంలో ఒక సంవత్సరం బిడ్డ ఎన్ని బాధలు అనుభవించిండొచ్చు. ఆ బాధలలో కన్నీళ్లు దాగి పెరిగాను. అలా రకరకాల సమస్యలు ఎదుర్కొన్నాము, అవమానాలు ఎదుర్కొన్నాము. కాబట్టి ఆ కసి వల్లనే ఈ స్థాయికి వచ్చాము.